TV999 news కి స్వాగతం. అశ్వాపురం మండలం నియోజకవర్గం పినపాక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలో మొండికుంటలో గల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నెల్లిపాక కార్యాలయ ఆవరణంలో మహాజన సభ సమావేశం అధ్యక్షులు తుక్కాని మధుసూదన్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా డి రాజు, అసిస్టెంట్ రిజిస్ట్రార్, పాలకవర్గ సభ్యులు మరియు సంఘ సభ్యులు సమావేశమై సంఘానికి సంబంధించిన పలు అంశాలను ఆమోదించడం జరిగింది.
కూర్చొని దీన్ని ఏం డిస్కషన్ చేసుకోవాలి, మన సంఘం ఎలా డెవలప్ కావాలనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోండి ఫస్ట్. ఎందుకంటే కొన్ని సంఘాల్లో చాలా బిజినెస్ కూడా చాలా వరకు నడుస్తున్నాయి. మన శాలరీస్ కూడా చాలా శాలరీస్ కూడా వెళ్ళని పరిస్థితి కొన్ని సొసైటీలు ఉన్నాయి. కాబట్టి మీరు కూడా ఈ సంఘం మంచి పేరు రావాలని, మంచిగా బిజినెస్ చేయాలని, మంచిగా రుణమాఫీ కానీ, ఈ ఎరువులు కానీ, ఇప్పుడు కొత్తగా మొన్న కూడా చూసేచ్చాం, మొన్న డీసీఓ గారు మేము కూడా వచ్చాము. ఇది ఫంక్షన్ హాలు అది కూడా మంచిగా రన్ చేసుకొని మంచి పొటెన్షియల్ ఏరియా ఇది, ప్యాడీలో కానీ మంచి ఏరియా ఇది. నా తరపున నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు మంచిగా చేసుకొని ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మాకు తెలియపరచండి, మేము దాన్ని సాల్వ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you very much.